రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 19వ తేదీ 10వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలు వరుసలో కిలారి కోడెల రేట్లు అయితే చూద్దాము. ఈ వారం అరుదుగా బాగానే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఏనా ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిండారు దీని రేట్ కాను? 72,000 ఫ్రెండ్స్, మరి 72,000కి ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దొడంగేరు కొత్తూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
83.
83.
28.
28 14 80 లాస్ట్ 63. రైట్. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా, సింగిల్ ఎద్దు. అన్న నమస్తే. కిలారి దూడలు మరి స్టార్ట్ అయినాయంటారా?
అయినవి.
కొత్త సరికే మొత్తానికి?
కొత్త సరుకే.
మొత్తానికి మీకు సంబంధించి ఈ మూడునా? ఈ రెండు జతనా?
ఈ రెండు జత.
ఇది ఒకటి సింగిల్. ఏమైనా పళ్ళు ఉన్నాయి కాడి?
ఇది పొండేసి లేదా, అది పొండేసి.
ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ పళ్ళ పళ్ళ వరుసలో కుడిపక్క రెండు పళ్ళు రాలిపోయిందని చెప్తున్నారు. అదొకటి సింగిల్. ఏమైనా పళ్ళు ఉందా? అది సింగిల్ది?
అది పొండేసి.
పళ్ళ పల్లె. అది రేట్ ఏం చెప్పారు?
అదే 70 చెప్పింది.
70,000 ఫ్రెండ్స్, మరి కోడిపై రేటు వచ్చేసి 70,000 గాను. ఈ కాడిపోయినా 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు?
సంతూర్ కంపాడు.
కంపాడు వాసెస్. 95 42 41.
41. 95.
95.
44.
లాస్ట్ 44. రైట్. ఏమన్నా నందవరం యువ రైతు సోదరులు మన ఎమ్మిగనూరు మార్కెట్లో అర్థంగా మనం లైట్గా మరి చూస్తున్నారు కదా. అదే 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 రైట్. ఇవి కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ కూడా మీసాల చిన్నోడు అనగారు కంపాడు వాసస్సులే. ప్రస్తుతానికి మరి ఇదొక్క జతనే మీరు తెచ్చినది ఈ వారము?
8 జతలు వచ్చినాయి.
8 జతలు తెచ్చినారా? పోయినా 4 జతలు ఉన్నాయి, 6 జతలు పోయినాయి. ఇవేం చెప్పిండారు రేట్ గాను?
48 చెప్పాను.
48,000, ఓన్లీ 48,000, 48,000గా దూడలపై రేట్ చెప్తున్నారు. మరి ఇంకా ఎక్కువ మొత్తంలో ముందు సంతలో కూడా వస్తాయంటారా? ఇదే విధంగా కొనసాగుతాయంటారు? అట్లే అంటారా? రైట్, మంచి మాటే మరి. ఆరేనే. ఏమంటారా ఈ వారం కిలారి దూడల సరుకు ఎట్లున్నాయంటారా? ప్రస్తుతానికి సేల్ జరిగిపోయిన డిఫరెన్స్. మరి అమ్ముడు పోయిన కోడెలు మనం వచ్చేపాటికి బేరం అయ్యి సేల్ అయితే అయిపోయాయి. రెండు కూడా మంచి సైజులు ఉన్నాయి దూడలు. మనం తీసిన దూడల కంటే ఇవి బాగానే కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి వ్యాపారులు కానీ కొన్న రైతు. మీరేనా తీసుకుందినా? ఆ?
మీరు ఎంత తీసుకునేది? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, రెండు కూడా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అక్షరాల 1,10,000, 1,10,000గా ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో బేరమైతే అయిపోయాయట. కట్టేసేలా రైతు సోదరులు. 1,10,000 ప్రస్తుత సీజన్లో కాను ఈ దూడల పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది మరి. ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు పాల పళ్ళే. రేట్ ఏం చెప్పిండారు? 60,000 ఫ్రెండ్స్, మరి 60,000గా దూడలపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా? హిందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. సాగినాయి ఏమన్నా లైట్గా? లైట్గా సాగినాయి. మీరు రైతులే కదా? మీ పేరు? నెంబర్ వస్తుందా?
నంబర్ రాదు.
ఉంది, నేను పేరు పెట్టుకో. హిందువాసి రైతు సోదరులు, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం పాల పళ్ళు, పాల సైజులో కంపాడు వాసేసిన దూడలు అయితే ఈ విధంగా కనిపించాయి. ఫుల్ వీడియోలో కలుద్దాము. ప్రస్తుతం ఇక్కడ కూడా ఒక జత ఉన్నాయి. రెండు పాల పళ్ళ. రేట్ ఏం చెప్పినారు? 60,000 ఫ్రెండ్స్.
కాలు పెట్టు, కాలు పెట్టు.
అదేనా? 60,000గా దూడలపై రేట్ చెప్తున్నారు ఈ విధంగా. ఎక్కడి నుంచి వచ్చారు? జుమాలదిన్నె, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి. నెంబర్ వస్తుందా? చెప్పున్నా.
86.
86.
88.
88.
0.
0.
11.
11.
55.
55. లాస్ట్?
9.
9. ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి మరొక వీడియోలో, ఫుల్ వీడియోలో కలుద్దాం. రైట్.